ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆసరా పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. అక్టోబర్ నెల ఆసరా పెన్షన్లు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం సో పెంచే ఉద్దేశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే అక్టోబర్కి సంబంధించి ఆసరా పెన్షన్ల పంపిణీ అయితే మనకు ఇప్పుడప్పుడే అవదని అందరికీ తెలిసిందే. కాకపోతే ఈసారి దసరా కారణంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి అమౌంట్ అయితే పెంచుతారని చెప్పేసి ఊహాగానాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికీ వారు కూడా చెప్తూ ఉన్నారు, అనేక పథకాలు అయితే అమలు చేశామని, దాదాపు ఇచ్చిన హామీలు ఐదు పథకాలు అమలు చేశామని, ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా తొందరలోనే సో శుభవార్త అయితే చెప్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట రేవంత్ సర్కారు. ఈ నేపథ్యంలో దసరా తర్వాత మనకి ఏదైతే అక్టోబర్లో ఇచ్చే ఆసరా పెన్షన్లు అయితే ఉంటాయో వాటిని అయితే పెంచి ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. సో మ్యాక్సిమం పెంచడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అయితే ఉందన్నమాట. తొందరలోనే దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వింటారని చెప్పేసి ఇటీవల ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో అందుకే వీడియో చేయడం జరుగుతుంది. తొందరలోనే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పెరగబోతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.